నమస్కారం ప్రజలారా. మా జగనన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచాలా, ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిచాలని నేను ఎంతో కసిగా పనిచేసేటువంటి వ్యక్తినని మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చూసుకుంటే మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక వీడియో వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కలిసి ఏమన్నా వీడియో రెడీ చేసి ఏమన్నా తిప్పుతారా ఎట్నా తెలీదు. నాకు ఇప్పుడే ఒక మిత్రుడు అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది అంటే నేను ఖచ్చితంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తానని మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఏంది ఇప్పుడు ఆ వీడియో ఏంది, ఆ కథ ఏంది అనేది ఒక్కసారి మనమైతే తప్పకుండా వీడియోని విశ్లేషణ అయితే చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక వీడియోలేకైతే పదాం ప్రజలారా చూడండి.
అటు చూడు,
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి,
అవును, రెండు వేల ఇరవై నాలుగులో మేము ఓట్లు అడిగే టయానికి మేము ఖచ్చితంగా మద్యపాన నిషేధం అయితే చేస్తామని చెప్పినాం, చేయలేకపోయినాము. ఇప్పుడు ఏమైంది మీకు? మీకు వచ్చిన నొప్పేంది? ఎవరన్నా మమ్మల్ని పోయి మీరు పోయి తాగండి రాని ఏమన్నా మా ఎమ్మెల్యేలు చెప్తారా, మా ఎమ్మెల్సీలు చెప్తారా, మా మంత్రులు చెప్తారా, మా ఎంపీలు చెప్తారా, ఎవరు చెప్తారు మీకని నేను ఇప్పుడు అడుగుతా ఉండా. చూడండి వీడియో.
అటు చూడు,
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మలకు నేను మాటిస్తా.
ఓట్లు అడుగుతాం.
అటు చూడు బే.
అటు చూడు బే,
జగన్ ఐదేళ్ల పాలనలో అక్షర
అక్షరాల ఎంతో చెప్తారు చూడండి ఫిగరు.
ఒక లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల మద్యాన్ని అమ్మారు. ఈ గణాంకాలు చూసి ఎక్సైజ్ శాఖ అధికారులే నోళ్లు వెళ్లబెట్టే పరిస్థితి నెలకొంది.
అవ్వా,
గడిచిన ఆర్థిక సంవత్సరంలో ఏకంగా ముప్పై వేల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన మద్యం అమ్మారు. అంటే నెలకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్ల రూపాయలు
నెలకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్ల రూపాయలు వ్యాపారం.
విక్రయించారు.
షకేరా
అందుకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా సాధించినటువంటి రికార్డులు ఇప్పుడు ఏపీ నెలకొల్పింది.
అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఈ విధంగా మద్యం వ్యాపారం జరగలేదంటయా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా ఈ విధమైనటువంటి సేల్స్ లేదు. ఇది పిచ్చి ముందు అయినా కూడా మేము తయారు చేసే ముందు అయినప్పటికీ రాష్ట్రంలో కూడా తాగుతారు. మా మమ్మల్ని ఏం చేయమంటారు? మేమేం వాళ్ళకి నోట్లో పేకెత్తుకొని పెట్టి తాగండ్రా అని అయితే చెప్పలేదు కదరా. ఏమే చెప్పినావా ఎవరికైనా? చెప్పలా. అందుకే వ్యాపారం మాకు బాగా జరిగింది. చూడండి ఇంకా
ఇదంతా in the span of five years. This is just not my track record. This is all time record. All
ఇది ఆల్ టైమ్ రికార్డ్ అనమాట. అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడే తెలంగాణ మన ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు జరగని వ్యాపారం ఇప్పుడు జరిగిందంటే ఆల్ టైమ్ రికార్డే కదా. ఇది ఐదు సంవత్సరాల్లో కాదు, ఇది ఇది ఎవడు దీన్ని చరిత్ర, ఇది దీన్ని ఎవడు కూడా బీట్ చేయలేరు. ఆ విధంగా మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, అది పరిస్థితి.
time record.
ఏందిరా ఇదా
అట్లుంటుంది మనతో.
అట్టుంటుంది మనతో, అది కథ. మీరు ఇట్లాంటి వీడియోలు ఎన్ని పెట్టుకున్నా కూడా మమ్మ మా ఇంటికి గడ పెరగలేరని మా ఆయన్నే చెప్పినాడు. మీరు పెరిగేది ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెరగండి అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.